Icon star Allu Arjun, national crush Rashmika Mandanna జంటగా నటించిన చిత్రం పుష్ప టూ. Sukumar దర్శకత్వం వహిస్తున్న మొదటి భాగం సూపర్ హిట్ కావడంతో సమయం తీసుకొని మరి సుకుమార్ రెండో భాగాన్ని ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించడం జరిగింది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క సినిమాను నిర్మించారు. మలయాళ నటుడు ఫహద్ ఫాజిల్ ఈ యొక్క మూవీలో విలన్గా నటిస్తూ ఉన్నాడు. ఇక ఈ యొక్క సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడడంతో ప్రమోషన్లో కార్యక్రమంలో స్పీడ్ పెంచేశారు మేకర్స్. ఇక ఇప్పటికే బీహార్ రాజధాని పాట్నాలో ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను గ్రాండ్గా నిర్వహించడం జరిగింది. ఇక ఆదివారం చెన్నైలో పుష్ప వరల్డ్ ఫైర్ ఈవెంట్ ఓ ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఇక ఈ యొక్క వేదిక పైన పుష్ప సినిమాలోని స్పెషల్ సాంగ్ కిసిక్ పాటను రిలీజ్ చేశాడు అల్లు అర్జున్. ఇక ఈ యొక్క పాటలో అల్లు అర్జున్ సరసన డాన్సింగ్ క్వీన్ శ్రీలీల డాన్స్ చేయడం విశేషం. ఇక ఈ యొక్క సాంగ్కు సంబంధించి ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్లు, ప్రోమోలు ఆసక్తిని పెంచాయి. దీంతో KISSIK Song ఎలా ఉండబోతుందని ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారు అభిమానులు. KISSIK Song Pushpa two సినిమాకు హైలైట్గా నిలవనుందని ఇప్పటికే చిత్రబృందం ప్రకటించింది. ఇక రిలీజ్కు ముందే ఇంత సెన్సేషన్ సృష్టించిన ఈ యొక్క పాటను మంచి రెస్పాన్స్ అయితే అందుకుందనే చెప్పాలి. ఇక ఈ యొక్క సాంగ్ను గణేష్ ఆచార్య కొరియోగ్రఫీ చేయగా చంద్రబోస్ ఆలపించ చంద్రబోస్ లిరిక్స్ అందించడం జరిగింది. ఇక డిఎస్పి యొక్క సాంగ్కు కంపోజ్ చేయడం జరిగిందని చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీ ఈ ఏడాది డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుందనే చెప్పాలి. ఇక తాజాగా విడుదల చేసిన KISSIK Song మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక విడుదలైన కొద్ది క్షణాల్లోనే ఈ యొక్క సాంగ్ యూట్యూబ్లో దూసుకెళ్ళిపోవడం విశేషం. ఇక సాంగ్కే ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే ఇక థియేటర్లో ఈ యొక్క ఫుల్ వీడియో సాంగ్ చూశాక అభిమానుల ఆనందానికి అవధులు ఉండవని కామెంట్లు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయనే చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.